వాసుదేవాయ. నేను శ్రీకృష్ణాలయానికి చైర్మన్ అయిన నుంచి ఈ మాట చెప్పుకోవడం నాకు ఆనవాయితీ. ఫస్ట్ ఏ పని చేసినా కూడా భగవంతుడు మనం. పోతే ఈరోజు బీసీ ప్రజా చైతన్య సమైక్య ఆధ్వర్యంలో బీసీ ఆత్మగౌరవ సభ ఈరోజు నిర్వహిస్తున్నందుకు, బీసీలను ఉత్తేజపరుస్తున్నందుకు చాలా సంతోషం. ఈరోజు కూడా రామాంజనేయులు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు. కాకపోతే నేను కొన్ని మాటలు చెప్తా, ఎవరేం బాధపడకూడదు. యథార్థవాది లోక విరోధి. కాకపోతే నిజాలే మాట్లాడుకోవాలా. ఎందుకు ఈ మాటలు చెప్తానంటే అన్నా ఎవరేమనుకోవద్దు ఈ మాట చెప్తాడా అని. మనం బీసీలకు ప్రతి పార్టీ మనకు టికెట్ ఇయ్యలే, టికెట్ ఇయ్యలే, టికెట్ ఇయ్యలే అన్నారు. ఇవ్వకపోవడం కూడా వాళ్ళది వాస్తవము అవాస్తవమో నాకు తెలియదు. రెండు వేల నాలుగు నుంచి నాకు రాజకీయం బాగా పరిచయము. రెండు వేల ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుండి ఏ పార్టీ కూడా గెలుస్తామో, ఓడిపోయిన పార్టీ బీసీలకు టికెట్ ఇస్తాం, మనం బీసీలను చైతన్యవంతులు చేస్తామంటున్నారు. కనీసం దాన్ని కూడా బీసీలు గుర్తించాలా? రెండు వేల నాలుగు నుంచి మనకి ఎవరన్నా టికెట్ ఇచ్చినారా? గెలిచిన వాళ్ళు కానీ ఓడిపోయిన వాళ్ళు కానీ ఎవరన్నా పిలిచిస్తారా? మనమైతే చెప్పుకుంటామా మనం ఒక లక్ష యాభై వేలు అరవై వేలు నిజంగా ఉన్నాయి బీసీలకు ఓట్లు అయితే ఉన్నాయి. ఆ ఓట్లను కాపాడుకునేదానికి బీసీ వ్యక్తులను కూడా మనం ఈ పొద్దు ఒక ప్రోగ్రాం చేస్తే ఇదే ప్రోగ్రాన్ని నెలకు ఒకసారి చేస్తూ నెల నెల మనం బీసీలంతా ఏకం చేసుకుంటూ, అయ్యా మీరు రాండి, మనం టికెట్ కోసం పోరాడదాం. ఈ పొద్దు ఒకటే కాదు, రేపు నుంచి ఐదేళ్ళు పోరాటం చేయాలి మనం వాళ్ళ కోసం. ఎందుకంటే అప్పుడైనా గుర్తిస్తారు. ఒకటిసారి ఇలా నా తొమ్మిది ఇలా పద్నాలుగు ఇలా పంతొమ్మిది ఇలా ఇదో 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 ఇస్తామా, ఇంకా అయిపోయా, ఇంకా మళ్ళా లేదు, ట్రైన్ మిస్ అయింది, నెక్స్ట్ అప్పుడు రేపు బోర్డు పెట్టినట్టు పెడతారు అంతే, మళ్ళా మనకైతే టికెట్ రాదు. నేను ఎందుకు చెప్తానంటే ఈ టికెట్ కోసం పోరాటం ఇట్లా చేస్తున్నాం. మన ఓట్లు అనేది నిర్ణయించుకునేదానికి ఇండిపెండెంట్ గా వేసి ఇంతమందిలో వచ్చినా కదా ఇప్పుడు టికెట్ ఇయ్యరు తెలుసు. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబెడతాం, వానికి అందరం సపోర్ట్ చేస్తాం. పార్టీ టికెట్ రావాల్సిన అవసరం లే. ఒక గెలిచే వ్యక్తి అయితే మనతో ఓడిపోతాడు, అప్పుడు వాళ్ళు గుర్తిస్తారు, రేపు పలానా వాళ్ళు వేస్తా అంటే నామినేషన్ చేస్తే మనం ఓడిపోతాము. అప్పుడు ఏదో ఒక రోజు ఇస్తారు కదా ఖచ్చితంగా. ఆ ధైర్యంతో ఆ ఆత్మస్థైర్యంతో మనం బతకాలి. ఆ రోజైతే మనం టికెట్ వస్తాయన్నా నాకు తెలిసి మనమేమో పోరాటాలు చేస్తాం, చదువుతాం. ఈ మధ్య తీరా టికెట్లన్నీ అయిపోయిన తర్వాత మనం ఈ మాదిరి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ నుంచైనా చేస్తాం. ఎప్పటికి కూడా బీసీలకు తోడుండా ఇండిపెండెంట్ గా ఉండా ఈ సభలోనే ప్రకటించుకుందాం, మనకు టికెట్ ఇవ్వరు, ఇవ్వని పక్షాన ఇండిపెండెంట్ గా ఎవరు నిలబెట్టుకుందాం. మన ఓటు మనం వేసుకుంటే ఎందుకు వేస్తాం? ఓటు మనదే, సీటు మనదే పేపర్లో రాసుకోవడం కాదు. నిజ జీవితంలో కూడా అదే మాదిరి మనిషి మెలగాల, బతకాల. ఆ మాదిరి బతుకుతేనే దానికి ఏదైనా ఒక రూపాన్ని అది ఒక ఆ పని తలపెడితే అది ఒక రూపం అనేది దాల్చుకుంటారు తప్ప ఈ మాదిరి మనం చేస్తా ఉంటే కరెక్టో కాదో నాకు తెలియదు. ఇప్పటి నుంచైనా కూడా మనం ఈ వేదికనైనా సరే ఇస్తారు అంటే ఆ వ్యక్తికే మనం పోటీ చేసేది, ఆ వ్యక్తికే మనం సపోర్ట్ చేస్తాం. ఎవరికన్నా ఇది మనమే బీసీ ఆ వ్యక్తికి సపోర్ట్ చేసేది. ఈ సభ మూలకంగా ఇచ్చిన వ్యక్తికి నేను మనస్సాక్షిగా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తా. అతనికి నా చేతనైన కాడికి ఈరోజు అన్నదానాలకు ఎంతో పెడతాను. దాంట్లో ప్రతిరోజు వాళ్ళు పెట్టే క్యాంపెయిన్ అన్నదానం నేనే పెడతాను, పార్టీ టికెట్ పరంగా వచ్చి. లేదు ఇండిపెండెంట్ గా వేసినా కూడా పెడతాను నేను, ఎన్ని రోజులన్నా కానేది ఆ వ్యక్తికి సపోర్ట్ చేస్తా. లేని పక్షాన నిర్ణయించుకునే ఒక మూడు రోజులు చెప్పండి, మనం ఇక్కడ నిలబడే వాళ్ళం లేదు, ఎవరైనా నిలబడే వాళ్ళు ఉంటే సింగల్ ఒక పేరు చెప్తా సపోర్ట్ చేస్తా అంటే అట్లయినా ఒకటే. పార్టీ టికెట్ తెచ్చుకున్నా సంతోషమే, లేని పక్షాన ఈ మాదిరి మనం పోయాం జనంలోకి వెళ్ళిపోయినా మన వాణి అనేది అర్థమే కాదు. ఒక ఇరవై ముప్పై ఐదు ఓట్లు తెచ్చుకున్నాం, తెచ్చుకోలేమా మనము? వెయ్యరా వాళ్ళు బీసీలకు చెప్పండి. అదే మన నినాదం. ఒక్క పార్టీ కోసమే పోరాటం చేయలేదు. ఇప్పుడు అన్న ఎన్నేళ్ళు చూడాడు శ్రీనివాసం సారు ఇస్తాడా ఇందాక చెప్పినారు రెండు వేల నాలుగులో రాష్ట్రం విడిపోయింది కాబట్టి ఈ పొద్దున ఎన్నేళ్ళ నుంచి చూపెట్టుకున్నారు, మన ఇయ్యొచ్చు కదా, ఎందుకు ఇయ్యరు? అది లోపం కూడా మనదే. ఈడి కాదు మనం రావాల్సింది. ఒక యాభై బండ్లు వేసుకొని ఈరోజు రాస్తాడు వినాడు చూడు, ఆ మాదిరి అడిగి పోవాలా. రెండు ఈ సమాజానికి అవకాశం కల్పించిన రామాంజనేయులకు, బీసీ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.